Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పిందని రోజా చెంప పగల కొడుతుంది చామంతి. చూడు, ఇన్ని రోజులు నువ్వు నా అక్కవి కదా, నా తోబుట్టువి కదా అని చెప్పి సైలెంట్గా ఉన్నాను. ఎప్పుడైతే నాన్న విషయంలోనే నువ్వు ఇంత స్వార్థంగా ఆలోచించావో ఇప్పటి నుండి గుర్తు పెట్టుకో అక్క, నీకు రోజు నిద్ర పట్టనివ్వకుండా మనశ్శాంతికి దూరం అయ్యేలా చేస్తాను. ఏ ఆస్తి కోసమైతే నాన్నని నువ్వు ఇరికించావో, తప్పుడు సాక్ష్యం చెప్పావో, నీకు ముచ్చెమటలు పట్టించకపోతే నా పేరు చామంతినే కాదు అని పవర్ఫుల్గా చామంతి వార్నింగ్ ఇస్తుంది రోజాకి. ఇంకా రోజా ఏం సమాధానం చెప్పకుండా మనసులో భయపడుతూ ఇంటికి రీచ్ అవుతుంది. రోజా ఇంటికి వెళ్ళగానే రోజా లగేజ్ తీసుకొని రమాదేవి రోజా దగ్గర పెడుతుంది. హేయ్, నువ్వు నాకు శత్రువుకి సాక్ష్యం చెప్పడానికి వెళ్ళావు, అలాంటప్పుడు ఈ ఇంటి కోడలిగా నీకు ఉండే అర్హత లేదు, వెళ్ళు బయటికి అని అంటారు రమాదేవి. చూడండి అత్తయ్య గారు, నేను ఎవరికి అనుకూలంగా సాక్ష్యం చెప్పానో మీరే తెలుసుకోండి అని కాన్ఫిడెంట్గా నించుంటుంది రోజా. ఉపేంద్ర ద్వారా రోజా రమాదేవికి అనుకూలంగానే సాక్ష్యం చెప్పిందని తెలుసుకొని రమాదేవి రోజా వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మన దగ్గర జీతం తీసుకునే పని వాళ్ళ కోసం నేను ఎందుకు మాట్లాడతాను? వాళ్ళ తరపు నేను ఎందుకు నించుంటాను? మన ఇంటి పరువు నేనే ఎందుకు తీస్తాను? నాకేమవసరం అత్తయ్య గారు, మీరు నన్ను ఇంత తప్పుగా ఎలా అర్థం చేసుకున్నారు అని అడుగుతుంది రోజా. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారనమాట రమాదేవి. వెంటనే అరుణ్ రోజా దగ్గరికి వచ్చి, రోజా, మోమ్ తరపున నేను సారీ చెప్తున్నాను. మోమ్ ఏదో ఆవేశంలో అలా అనుకుందంతే. అయినా మన శత్రువుకి నువ్వెందుకు పాజిటివ్గా సాక్ష్యం చెప్తావు? Thank you so much Roja అని అంటాడు అరుణ్. పర్లేదు అరుణ్, అప్పుడప్పుడు ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ రావడం కామనే. కానీ అత్తయ్య గారు, మీకు నేను ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నాను అని అంటుంది రోజా. హర్షవర్ధన్, చంద్రిక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వస్తారు. ఏంటా నిజం అని అడుగుతుంది రమాదేవి. నేను సాక్ష్యం చెప్పడానికే వెళ్ళినందుకు నన్ను ఇంట్లో నుండి గెంటేయాలి అనుకున్నారు. అలాంటిది అక్కడ చంద్రిక ప్రేమ్ కుమార్ వాదించాడు, నేను వచ్చేలా చేశాడు. మరి అతన్నేం చేస్తారు అని అడుగుతుంది రోజా. అతని గురించి మా రమ వెతుకుతూనే ఉంది కదా అని అంటారు జగదీష్. వెతకడం కాదు, అతను ఎవరో నాకు తెలిసిపోయింది. ఇన్నాళ్ళు మనకి ఆపోజిట్గా డిఫెన్సివ్ లాయర్గా ఉన్న ఇల్లిందల చంద్రిక ప్రేమ్ కుమార్ ఎవరో కాదు, మీ చిన్న కొడుకు ప్రేమే అని అంటుంది రోజా. ఒక్కసారిగా ప్రేమ్ అనే విషయం తెలుసుకొని షాక్ అయిపోతుంది రమాదేవి. అరుణ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. నాకు ఈ శిక్ష వేసినప్పుడు మరి ప్రేమ్కి ఇంకేం శిక్ష వేస్తారు? నాకొక న్యాయం, మీ కొడుక్కొక న్యాయం అత్తయ్య అని అంటుంది రోజా. అప్పుడే ప్రేమ్ ఇంటికి రీచ్ అవుతాడు.
ఆగు అని అంటారు రమాదేవి. ఇంకా ప్రేమ్ ఆగిపోతాడు. ఏమైందమ్మా అని అడుగుతారు. ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? ఆ రామచంద్రయ్య కేసుని నువ్వు టేకప్ చేసి మళ్ళీ నల్లకోటు వేసుకొని నాకు మాటిచ్చినా మాటని తప్పి నువ్వు వాడి తరపు కేసు తీసుకొని వాదించావా? ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు రమాదేవి. ఇంకా ప్రేమ్, అమ్మా అతని విషయంలో న్యాయం ఉంది అందుకే అని అంటాడు ప్రేమ్. నోర్ముయ్, ఇంకొక్క మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు రమాదేవి. హర్షవర్ధన్, ఆ రమా వాడేం తప్పు చేశాడని, పాపం న్యాయం వైపు ఉన్నాడంతే అని అంటారు. ఏంటండి న్యాయం? మీకు ఆ రామచంద్రయ్య గురించి తెలీదు, వాడు చాలా దుర్మార్గుడు. రాజావారు రాని వారిని చంపిన కేసులో అరెస్టైన నిందితుడు. వాడి గురించి వీడు మంచి ఆలోచించడం ఏంటి? అయినా గుర్తుంది కదా, నువ్వు నల్లకోటు వేసుకున్న మరుక్షణమే ఇంట్లోండి వెళ్ళిపోవాలని. పోరా, తప్పు చేసినందుకు పోరా బయటికి అని అంటారు రమాదేవి. అమ్మ అని అంటాడు ప్రేమ్. ఏయ్, ఇకపై అమ్మ లేదు బొమ్మ లేదు, మర్యాదగా బయటికి పో, నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని అంటారు రమాదేవి. వెంటనే చంద్రిక హర్షవర్ధన్ పాపం రమాదేవితో, రమా ఇంత చిన్న విషయానికి ఎందుకు అలా చేస్తున్నావు? సరే నేను వాణ్ణి ఒప్పిస్తాను, కేసు వెనక్కి తీసుకోమని, అసలు ఆ కేసు వాదించొద్దని నేను చెప్తాను. అబ్బాయిని బయటికి పంపించడం కరెక్ట్ కాదు కదా. నాన్న ప్రేమ్, కావాలంటే నువ్వు వేరే ఏదైనా చెయ్యి, అమ్మకి నచ్చని పని చేయొద్దు, ఆ కేసుని వాదించనని చెప్పు నాన్న అని అంటారు హర్షవర్ధన్. ప్రేమ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అవును బాబు, నువ్వు ఆ కేసు వాదించినా వాదించకపోయినా అవతల అక్కడ జైలు శిక్ష పడింది కదా, ఇంకా కేసుని వదిలేస్తానని అమ్మగారితో చెప్పు ప్రేమ్ బాబు, చెప్తేనే కదా నువ్వు ఇంట్లో ఉండనిచ్చేది అని అంటారు పాపం చంద్రిక. లేదు లేదు నాన్న, లేదు చందు, నేను చెప్పాలి అనుకోవటం లేదు. నేను ఈ ఇంట్లో ఉండడం కంటే, ఈ ఐశ్వర్యాన్ని అనుభవించడం కంటే అక్కడ ఒక నిర్దోషికి శిక్ష పడకుండా ఉండాలనే ఎక్కువగా తాపత్రయపడుతున్నాను. నిజంగా నేను ఈ ఇంట్లో ఉంటే కేసు వాదించకూడదు అని అనుకుంటే నేను ఈ ఇంట్లో ఉండను, నేనంతట నేనే బయటికి వెళ్ళిపోతాను అని ప్రేమే పాపం లగేజ్ తీసుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు. పాపం ప్రేమ్ లగేజ్ తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటే చంద్రిక వెనకాలే పరిగెడతారు. బాబు బాబు ఆగు బాబు, ఒక్కసారి నా మాట విను బాబు అని అంటారు చంద్రిక. చందు వద్దు, నువ్వేమి చెప్పొద్దు చందు, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నాకు వల్ల ఒకరు బాగుండాలనే కోరుకుంటాను, కానీ ఒకరి జీవితం తీసి ఈ రాజబంగ్లాలో నేను బ్రతకాలి అనుకోను. చందు, నేను చామంతి వాళ్ళ నాన్నకి న్యాయం చేయాలి చందు, అదే నా బాధ్యత.
అప్పుడప్పుడు నేను వస్తాను, నన్ను గుర్తుపెట్టుకో అని చెప్పి పాపం ఎమోషనల్గా లగేజ్ తీసుకుని వెళ్ళిపోతాడనమాట ప్రేమ్. ఇంకా రోజా మనసులో అనుకుంటుంది, ప్రేమ్ ఆ చామంతితో కలిసి నా సంగతి చూద్దాం అనుకున్నావా? ఇప్పుడు చూడు, నిన్నే ఇంటి నుండి గెంటేసేలా చేశా. ఇప్పుడు ఈ ఆస్తికి వారసులంటే కేవలం అరుణ్ మాత్రమే. ఈ యావదాస్తి అరుణ్కి మాత్రమే వెళ్తుంది అని చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది రోజా. ఇది ఇలా ఉండగా చామంతి శ్యామల వర్క్ చేసే ప్లేస్కి రీచ్ అవుతారు. పాపం శ్యామల బాధపడుతూ ఉంటే కళ్ళు తుడుస్తూ ఉంటుంది చామంతి. అమ్మా వద్దు, బాధపడద్దు. పాము బుస కొడుతుందని తెలిసి, కాటేస్తుందని తెలిసి కూడా నమ్మడం నాదే తప్పమ్మా. కానీ మనకి ఒక మంచి జరిగింది. జడ్జి గారు తీర్పు ఇవ్వకుండా వాయిదా వేశారు కాబట్టి మనకి నెల రోజులు టైం ఉంది. ఈ నెల రోజుల్లో నాన్నకి సంబంధించిన ఏదో ఒక సాక్ష్యం దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. నువ్వేమీ బాధపడద్దమ్మా అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటుంది శ్యామలని చామంతి. అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ గుర్తొస్తాడు చామంతికి. అవును, ప్రేమ్ బాబు ఏం చేస్తున్నారు అని ప్రేమ్కి కాల్ చేస్తుంది. హలో ప్రేమ్ బాబు అని అంటుంది. చామ్ ఏంటి కాల్ చేసావు అని అడుగుతారు. బాబు మీరు ఎక్కడున్నారు బాబు అని అడుగుతారు. చామ్ అది అని పాపం తడబడుతూ ఉంటాడు. బాబు నాకు అర్థమైంది బాబు, ఆ రోజా అమ్మ ఎప్పుడైతే మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిందో లాయర్గా వాదించేది మీరేననే విషయం కూడా ఇంట్లో చెప్పేసిందా బాబు అని అంటుంది చామంతి. చామ్ అంత కరెక్ట్గా ఎలా గెస్ చేశావు అని అడుగుతాడు ప్రేమ్. ఆ దుర్మార్గురాలు గురించి నాకు తెలుసు బాబు. బాబు మీరేమీ అనుకోకపోతే ఒకసారి మా దగ్గరికి వస్తారా అని అడుగుతుంది. ఓకే చామ్ ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ప్రేమ్ చామ్ దగ్గరికి వెళ్తారు. బాబు మీరు మా కోసం ఇంటి నుండి మహారాజులా బయటికి వచ్చారు. అలాంటి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం మా బాధ్యత బాబు, మీరు కూడా మాతోనే ఉండండి అని అంటుంది పాపం చామంతి. చామ్ అది కాదు అని అంటాడు ప్రేమ్. ఇంకేం మాట్లాడకండి బాబు, ఎందుకంటే మీరు మా కోసం ఇంత చేస్తున్నారు. ఉడతా భక్తిగా మేం మీకోసం ఎంతో కొంత చేయాలి కదా బాబు అని అంటుంది పాపం చామంతి. ప్రేమ్ చామ్ మాట్లాడుకుంటూ ఉంటే, బాబు మీరు భోజనం చేశారా అని పాపం భోజనాన్ని తీసుకొస్తుందన్నమాట చామ్. ఇంకా చామ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు ప్రేమ్. చామ్ ఒకటి మాత్రం నిజం, మీ నాన్నని అన్యాయంగా ఇరికించారు, కానీ మన దగ్గర సాక్ష్యాలు లేవు. ఆ సాక్ష్యాలు కావాలి అంటే ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా నేను ఒకటి నిర్ణయించుకున్నాను. అసలు రోజా ఏం చెప్పింది? మా తాతయ్య నాన్నమ్మల్ని మాత్రమే కాదు, మా అమ్మ నాన్నల్ని కూడా చంపింది ఈ రామచంద్రయ్య అని అనుమానంగా ఉంది అనింది కదా. అసలు వాళ్ళు ఎలా చనిపోయారు?
రోజా వాళ్ళ అమ్మా నాన్న ఎలా చనిపోయారు అని అడుగుతాడు ప్రేమ్. బాబు అది అంటే అని చెప్పి తడబడుతూ పాపం వాళ్ళ నాన్న చెప్పిన మాటలు, రామచంద్రయ్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. కానీ ఏమి మాట్లాడకుండా ఇంకా సైలెంట్గా ఉంటుంది. చెప్పు చామ్, నీకేమైనా తెలుసా అని అడుగుతారు. లేదు బాబు, అదెప్పుడో నా చిన్నప్పుడు జరిగిన విషయం బాబు, అందుకే నాకు ఏమీ గుర్తులేదు బాబు అని అంటుంది పాపం చామంతి. అయితే వాళ్ళ గురించి తెలుసుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా అసలు ఎవరు అసలైన వాళ్ళు, అసలు రామచంద్ర ఎవరిని చంపారు అనే విషయాలు నేను తెలుసుకుంటాను రా చామ్ అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి అలా లైబ్రరీకి అయితే బయలుదేరుతారు. బాబు ఇక్కడికి వచ్చారేంటి బాబు అని అడుగుతారు. ఇవి 20 ఏళ్ల క్రితం లైబ్రరీలో పేపర్స్ అన్నీ ఉంటాయి. ఈ పేపర్స్లో మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. రాజావారు రానివారు కాకుండా వాళ్ళ కొడుకు ఫోటో ఒక్కటైనా ఖచ్చితంగా దొరుకుతుంది కదా చామ్ అని చెప్పి అచ్యుతాపురంకి సంబంధించిన ఎడిషన్ ఇవ్వండి అని అడిగి పేపర్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటాడనమాట ప్రేమ్. ఇంకా చామ్ ఆలోచిస్తూ ఆ పేపర్లన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా రాజావారు రాణివారు గల కొడుకు యువరాజు ఆయన ఒక కొత్త వాటర్ ప్లాంట్ని స్టార్ట్ చేశారు. ఆయన ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నారు అని చెప్పి ఇంకా ఒక పేపర్లో అయితే న్యూస్ వస్తుంది. అది చూసి చాలా ఒక్కసారిగా నాస్టాలజిక్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట చామంతికి. తనకి ఏదో గుర్తొస్తున్నట్టు, ఆ ఫేస్ చూస్తే ఎక్కడో చూసినట్లు అనిపిస్తూ ఉంటుంది. చామ్ చామ్ అని పిలుస్తాడు ప్రేమ్. బాబు అని అంటారు. ఏది ఒకసారి ఇవ్వు అని చెప్పి ఇంకా తీసుకుంటాడనమాట ప్రేమ్. తీసుకొని చూస్తూ ఉంటాడు. చూసేసరికి ఎస్, ఈయనే యువరాజా హరిశ్చంద్ర, ఈయనే రోజా వాళ్ళ నాన్న అని చెప్పింది కదా, మరి వాళ్ళ అమ్మ ఫోటో కానీ రోజా చిన్నప్పటి ఫోటో కానీ ఇక్కడ లేదేంటి అని అడుగుతాడు ప్రేమ్. ఏమో బాబు, నాకు అదే అర్థం కావట్లేదు అని అంటుంది పాపం చామంతి. అప్పుడే కరెక్ట్గా ఇంకా ప్రేమ్ అయితే రాజావారి అమ్మగారి ఊరికి వెళ్ళాలి. రాజావారు రానివారు చిన్నప్పుడే తన మనవరాలు తప్పిపోయింది అని చెప్పారు. వాళ్ళ నాన్న ఫోటోలు ఉన్నాయి కానీ వాళ్ళ అమ్మ ఫోటో ఎక్కడా కనిపించట్లేదు. అంటే ఖచ్చితంగా ఏదో జరగబోతుంది. అది ఏంటి అనేది తెలుసుకోవాలి. అసలు వాళ్ళ అమ్మ ఎవరో తెలుసుకోవాలి. ఆవిడకి ఏమైందో తెలుసుకోవాలి. కొంతమంది దుండగులు హరిశ్చంద్ర గారిని అంటే రోజా వాళ్ళ నాన్నగారిని చంపేశారు అని చెప్పారు. మరి వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంటి? ఆవిడకి ఏమైంది? ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ విషయాలన్నీ ఖచ్చితంగా తెలుసుకోవాలి చామ్ అని అంటాడు ప్రేమ్. అయితే ఎలా బాబు అని అడుగుతారు. చెప్తాను రా అని చెప్పి ఆ రోజు పరీక్షలు పెట్టిన రాజవంశీకులు ఉంటారు కదా, విల్లుని విరిచేసి అవన్నీ ఇంకా చేపించిన రాజమణిహారం గురించి వచ్చిన రాజవంశీకులు వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట ప్రేమ్. నమస్కారం గురువుగారు అని అంటాడు ప్రేమ్. నమస్తే ప్రేమ్ బాబు, మీరేంటి ఇక్కడ అని అడుగుతారు.
మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను అని అంటారు. ఏంటి బాబు అని అడుగుతారు. అచ్యుతాపుర రాజ సంస్థానానికి ఏకైక వారసుడు హరిశ్చంద్ర గారు, వారి భార్య ఎవరు, ఆవిడ పుట్టిల్లు ఎక్కడుంది, ఈ విషయాలు కొంచెం తెలుసుకోవచ్చా అని అడుగుతాడు ప్రేమ్. ఒక్క నిమిషం బాబు అని చెప్పి వెళ్ళి ఇంకా అన్నీ లైక్ తన పాతవన్నీ తిరగవేస్తే అచ్యుతాపురానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెంకటాపురం రాజమహల్లో ఉండే రాజవంశీకులే రోజా వాళ్ళ అమ్మగారు యువరాణి చంచలాదేవి గారు అని చెప్తారు. అయితే మేము అక్కడికి వెళ్తామని చెప్పి ఇంకా ప్రేమ్కి ఇన్ఫర్మేషన్ హ్యాపీగా తెలిసింది కాబట్టి సో అక్కడికైతే వెళ్తాడనమాట ప్రేమ్. ఏంటి బాబు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది చామంతి. అచ్యుతాపురం దగ్గరలో ఉన్న వెంకటాపురానికి వెళ్తున్నాను అని అంటారు. ఒక్కసారిగా పేరు వినగానే చామంతికైతే ఏంటి ఎక్కడో విన్నట్లు అనిపిస్తుంది, వెంకటాపురం అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పాపం చామంతి. ఇంకా అలా ఇద్దరు కలిసి యువరాణి అంటే హరిశ్చంద్ర వాళ్ళ కూతురు భార్య, ఇంకా ఎవరైతే మనవరాలు తప్పిపోయిందో వాళ్ళ అమ్మ, ఆ ఊరికి వెళ్తారు. ఇంకా ఇద్దరు వెళ్ళి అలా ఇంకా మొత్తం చూస్తూ ఉంటారు. అదంతా బాగా పాడుపడిపోయిన బంగ్లాలా ఉంటుంది. ఇదేంటి ఇక్కడ ఎవరు ఉండటం లేదా అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటాడనమాట ప్రేమ్. రండి బాబు లోపలికి వెళ్దాం అని చెప్పి ఇద్దరు ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక పెద్ద ఫోటో కనబడుతుంది. ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా ప్రేమ్, చామ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఎందుకంటే యువరాణి చంచలాదేవి అని చెప్పి ఇంకా పెద్ద ఫోటో కింద రాసి ఉండి ఆ ఫోటో ఎవరిది ఉంటుందంటే చామంతిది ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. చామ్ ఏంటిది అని అడుగుతారు ప్రేమ్. బాబు ఇక్కడ ఇక్కడ నా ఫోటో ఎలా ఉందో నాకు అర్థం కావట్లేదు బాబు అని ఒక్కసారిగా ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది చామంతి. అంటే ఈ ఆస్తికి వారసురాలు, రాజావారు రాణిగార్ల ఏకైక మనవరాలు చామ, ఇది నమ్మడానికి అస్సలు రావటం లేదు. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట ప్రేమ్. ఇంకా వెంటనే చామ్ని పైకి లేపుతాడు. చామ్ లే చామ్ అని అంటారు. బాబు ఇదంతా కలలా ఉంది బాబు అని అంటుంది చామంతి. చామ్ ఒక్క విషయం నాకు అర్థమైంది, మనకి క్లారిటీ రావాలన్నా ఈ సమస్యకి పరిష్కారం దొరకాలి అన్నా ఇప్పుడు మనకి సమాధానం చెప్పేది కేవలం ఒక్కరే అని అంటారు. ఎవరు బాబు అని అడుగుతుంది. రా చెప్తానని చెప్పి ఇంకా సెంట్రల్ జైలుకి తీసుకువెళ్తాడు. అక్కడ పాపం రామచంద్రయ్య చాలా బాధపడుతూ ఉంటే అంకుల్ అని చెప్పి రామచంద్ర దగ్గరికి వెళ్ళి పిలుస్తాడు. ఏమైంది బాబు?
ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు రామచంద్రయ్య. మీరు మాకు ఒక నిజాన్ని దాచిపెట్టారని అర్థమైంది. అసలు చామ్ ఎవరు సార్? ఎవరు చామంతి? ఎవరు? సేమ్ చామంతి పోలికలతోనే అక్కడ యువరాణి ఉండడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అని అడుగుతాడు ప్రేమ్. ఇంకా చామంతి వైపు చూస్తూ ఉంటారనమాట పాపం రామచంద్రయ్య. బాబు, ఈ విషయాన్ని ప్రాణం పోయే వరకు నాలోనే దాచుకోవాలనుకున్నాను బాబు, కానీ ఇంత త్వరగా నిజం బయటపడిపోతుందని అస్సలు అనుకోలేదు బాబు. 20 ఏళ్ల క్రితం ఎప్పుడైతే పాపని పుట్టింటి నుండి తన ఫంక్షన్ 7 సంవత్సరాల పెళ్లి పుట్టినరోజు చేయాలని వస్తే అప్పుడే కొంతమంది దుర్మార్గులు మా అయ్యగారిని చంపేశారు. అప్పుడు పాప తప్పిపోయి వెళ్ళిపోయింది. పాప పాప అని ఆయన నాకు చనిపోయే ముందు సైగ చేశారు. వెంటనే పరిగెత్తుకుంటూ పాప కోసం వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి అక్కడ పాప బావిలో పడిపోయి ఉంది. తనకి రాయి తగిలి తలకి బలమైన గాయమైంది. అందుకే తన్ని తీసుకువెళ్ళి డాక్టర్కి చూపించి కట్టు కట్టించాను. కానీ పాప తన గతాన్ని మర్చిపోయిందని తెలుసుకున్నాను బాబు. తన గతం మర్చిపోయింది. నన్ను నాన్న అని పిలిచింది. అప్పటి నుండి మళ్ళీ చిన్నరాజా గారికి ఎక్కడ మళ్ళీ ప్రమాదం జరుగుతుందోనని, నా బిడ్డ చామే అసలైన వారసురాలని తెలిస్తే తన్ని కూడా దుర్మార్గులు ఎక్కడ చంపేస్తారోనని నేను ఇదంతా చేయాల్సి వచ్చింది బాబు అని చెప్తారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతాడు తనైతే. చామంతి రాజావారు రానివారు గారా అసలైన వారసురాలు, తనే సొంత మనవరాలు అని తెలుసుకున్న ప్రేమన్ చామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.